yeah, good evening everyone. so oh, yeah. we are here to uh, conduct a uh, customer uh, engagement program wherein we are launching today this uh, x200 series phone uh, with collaboration of uh, bajaj electronics. uh vivo brand the x200 pro series phone launches in it's a beautiful phone and you know, even ఒక ట్వంటీ మినిట్స్ ఐ హ్యాడ్ అండ్ ఐ ది గేవ్ మీ ద ఫోన్ అండ్ ఐ ఎక్స్పీరియన్స్ ద ఫీచర్స్ ఆఫ్ ఇట్ ఫోన్లో చూస్తే ద మోస్ట్ పవర్ఫుల్ ఫీచర్ అనేది ఈ ఈ ఫోన్లో ఉన్న కెమెరా కెమెరా ఈజ్ లైక్ టూ హండ్రెడ్ ఎంపీ అండ్ ఫ్రమ్ మైక్రో పిక్చర్స్ టు లార్జ్ లార్జ్ ఫార్మాట్ పిక్చర్స్ ఈ కెమెరా ఇస్తున్న క్వాలిటీ అనేది ఇట్స్ నాట్ ఇట్స్ యాక్చువల్లీ అమేజింగ్ అంత సూమ్ చేసినా కూడా ఆ ఫోటోలో ఉన్న క్లారిటీ చాలా బాగుంది అండ్ ఆఫ్ కోర్స్ అందరికీ ఇప్పుడు సెల్ఫీ కావాలి అండ్ అందరూ బాగా ట్రావెల్ చేస్తున్నాము అన్ని క్లైమేట్ ఇప్పుడు ఆఫ్టర్ ఒక సోషల్ మీడియా బూమ్ తర్వాత అందరూ బాగా ట్రావెల్ చేస్తున్నాము అందరి అన్ని లొకేషన్స్కి వెళ్తున్నాము విత్ కోల్డ్ టెంపరేచర్స్ కూడా అక్కడ ఇట్ విల్ బీ దిస్ ఫోన్ హ్యాస్ అ బ్యాటరీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ అండ్ దాట్ ఈస్ రియలీ పవర్ఫుల్ అంటే ఇంకేం ఫోన్స్ తీసుకెళ్ళినా బ్యాటరీ విల్ కమ్ డౌన్ సూపర్ ఫాస్ట్ సో ద బ్రాండ్ ఈస్ ప్రమోటింగ్ దాట్ ఎస్ అ ఫ్యాక్టో ఎక్కడికి వెళ్ళినా బ్యాటరీ విల్ లాస్ట్ లాంగర్ అనేది పర్సనల్గా నాచిన నాకు నచ్చినది ఏంటంటే ఫొటోస్ ఎప్పుడు మనకి ఫొటోస్ కావాలి అండ్ ఐ లవ్ టు ఇంటరాక్ట్ విత్ మై ఆడియన్స్ ఆన్ సోషల్ మీడియా దాని దానికి కూడా లవ్ టేకింగ్ పిక్చర్స్ And that's definitely the most beautiful uh, feature of this phone.